మాటే అభయం, తన బాటే విజయం, రేవంతన్న మాలో నింపే ధైర్యం. అతడే సైన్యం, యువ చైతన్యం, రేవంతన్న మెరిసే కాంగ్రెస్ కిరణం. కొండారెడ్డి పల్లె బిడ్డ, తెలంగాణ రేవంతన్న అడ్డా. ఒకడే నడిచిండ బెదరకుండా, నలుదిక్కుల జనగుండలకు అతనే కొండంత అండ. యుద్ధం గెలిచి తొలి పొద్దై ఉదయించిందుర రేవంతన్న. వెలుగై తూరుపున చాల్ కత్తులు నూరే శక్తులకు జడవడురా రేవంతన్న. అరే ఏదేమైనా మాటే భయం, తన బాటే విజయం, రేవంతన్న మాలో నింపే ధైర్యం. అతడే సైన్యం, యువ చైతన్యం, రేవంతన్న మెరిసే కాంగ్రెస్ కిరణం.
గత పది సంవత్సరాల నుండి బీఆర్ఎస్ పార్టీ ఇయ్యని రేషన్ కార్డులు ఇవాళ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత లబ్ధిదారులందరూ లబ్ధిదారులందరికీ రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. అదే ఆరు గ్యారంటీలో ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ ఇంకో పథకము ప్లస్ మహిళలకు నా రెండు వేల నుంచి నాలుగు వే నాలుగు వేలు చేసేది ముందు ముందు చేస్తుంది కాబట్టి.
ఈరోజు నల్లూరు గ్రామంలో రేషన్ కార్డులకు రేషన్ కార్డు కొత్త లబ్ధిదారులకు రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. అలాగే రేషన్ బియ్యం పంపిణీ చేయడం జరుగుతున్నది. గత పది సంవత్సరాలు పాలన చేసినటువంటి ప్రభుత్వము ఎన్నడూ కూడా రేషన్ కార్డులు ప్రజలను పట్టించుకో కూడా రేషన్ కార్డులు ఇవ్వడం లేదు, ఇవ్వ ఇవ్వడం జరగలేదు. మా ప్రభు మా ప్రభుత్వం ప్రజాపాలన రావడం రావడంతోనే ప్రజలకు అందుబాటులో ఉంటూ రేషన్ కార్డు అందరికీ ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా, మన నల్లూరు గ్రామంలో కూడా ఇందిరమ్మ ఇండ్లను ఎవరు బీద పేద అని తేడా లేకుండా అందరికీ ఇవ్వడం జరిగింది. అందరూ కూడా లబ్ధిదారులు ఇందిరమ్మ ఇండ్లను కట్టుకోవడం జరుగుతున్నది. ఇది ప్రజాప్రభుత్వ పాలనలో భాగంగా జరుగుతున్నది. కాంగ్రెస్ ప్రభుత్వము ఇంకా ఇంకా ముందు ముందు చీరల పంపిణీ కార్యక్రమము.